బాలు అయితే మేడపై అలా నడుచుకుంటూ గెంతులేసుకుంటూ తన షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటాడు. జై బాలయ్య, జై జై బాలయ్య అని చెప్పి పాటలు పాడుకుంటూ అలా కాలర్ వేసుకొని నడుస్తూ కాలర్ ఎగేసుకొని నడుస్తూ ఉంటాడు. ఇంతలో మీనా అయితే కాఫీ పట్టుకొని మీదకు వస్తుంది. అక్కడ ఉన్న బాలుని చూసి, ఏంటి సారు గారు పాటలు కూడా పాడుతారా అని చెప్పి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక బాలు అక్కడ ఉండగా మీనా అయితే ఇక్కడ నుండి అలా చూస్తూ ఉంటుంది. అది చూసి బాలు అయితే, ఏంటి మేడం గారు మీరు నాకు సైట్ కొడుతున్నారా ఏంటా, అలాంటివేమీ చేయకండి, అలాంటివి మన మధ్య కుదరవు అని చెప్పి అంటూ ఉంటాడు. సరేలే ఇదిగో కాఫీ తీసుకో అని చెప్పి అంటుంది. తీసుకుంటానులే, నాకేం చేతులు లేవనుకుంటున్నావా ఏంటా అని చెప్పి అంటా అంటూ ఉంటాడు. ఆ మాటలకి మీనా అయితే గట్టిగా కొట్టి ఎక్స్ట్రాలు చేయకుండా తీసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బాలు అయితే కాఫీ తీసుకొని తన బాధలన్నీ మీనాతో ఇలా షేర్ చేసుకుంటూ చెప్తూ ఉంటాడు. ఏంటి అమ్మ ఇలాగా ఆ మనోజ్ విషయంలో ఎంత టేక్ it ఈజీగా తీసుకుంటుందని నేను అనుకోలేదు, అసలు వాడు ఇలా చేస్తాడు అనుకోలేదు, ఆ నలభై ఐదు లక్షలు పోయాయి, ఎలా పోయాయో కూడా అర్థం కావటం లేదని చెప్పి అంటూ ఉంటాడు. అది విని మీనా అయితే అలా మౌనంగా బాలు మాటలు అయితే వింటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.